కుంభరాశి కుంభలగ్నం తీసుకున్నట్లయితే కుంభరాశి కుంభలగ్నం వారికి మీకు వ్యయాధిపతి అలాగే రాశిపతి అయినటువంటి శని భగవంతుడు మీ రాశిలోనే ఉన్నాడు. ఏళ్ళనాటి శని ప్రభావంతో ఉన్నాడు. తద్మూలకంగా మీకు కొన్ని ప్రాబ్లమ్స్, అలాగే కొంత మీ శరీరం అలసటకు లోనవుతుంది, నిద్రాభంగాలు ఏర్పడే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. మీకు ద్వితీయంలో రాహు. కుంభరాశి కుంభలగ్నం వారికి ఎప్పుడు లేనటువంటి కోపతాపాలు ఇప్పుడు బ్రెయిన్లో టెన్షన్ మూలంగా జనరేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే కుంభరాశి కుంభలగ్నం వారికి మూడో ఇంట్లో ఈ యొక్క చంద్రమంగళ యోగం ఉంది. ఇక్కడ బాగా కలిసి వచ్చే పీరియడ్ అని చెప్పుకోవచ్చు. ఆరో ఇంటి అధిపతి మూడులో ఉండడం, కొంత చంద్రుడు కొంత వీక్ అయినప్పటికీ కూడాను కుజుడు లాక్కొస్తాడు కాబట్టి కుజుడు మీకు వచ్చేసి దశమాధిపతి, తృతీయాధిపతి. ఈ సపోర్ట్ ఈ కాంబినేషన్లో మంచి పేరు వస్తుంది మీకు, వృత్తిలోనైనా ఇంటా బయట పర్వాలేదు, మంచి పీరియడ్ అని చెప్పుకోవచ్చు. అలాగే మీకు చతుర్థంలో బృహస్పతి కొంచెం ఇబ్బంది పెట్టే తత్వంగా ఉంటుంది. లాభాధిపతి, ద్వితీయాధిపతి ప్రెషర్స్ ఎక్కువ ఉంటాయి. అవి బ్రెయిన్ తీసుకుంటారు మీరు చక్కగా టెన్షన్ అంతా. తద్మూలకంగా కొన్ని రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. హెడ్ ఏక్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. చా ఛాతికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు కూడా ప్రబలమయ్యే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే మీకు పంచమంలో రవి శుక్రులు ఉన్నారు. రవి యోగించకపోయినా సప్తమాధిపతి పంచ ఈ యొక్క పంచమంలో రవి యోగించాడు. శుక్రుడు మాత్రం చక్కగా యోగిస్తాడు. మీకు మీరు అనుకున్న ఫలితాలన్నీ సానుకూలమయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. తల్లిదండ్రుల సపోర్టు బాగుంటుంది. భూ సంబంధమైన క్రయ విక్రయాలు కలిసి వస్తాయి. గోల్డ్ ఏవైనా తీసుకోవాలనుకుంటే తీసుకోగలుగుతారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహం అవుతుంది. అలాగే సంతానానికి వివాహం చేయాలనుకునే వారికి వివాహ ప్రయత్నాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామికి మీకు మిశ్రమ ఫలితాలు, అండర్స్టాండింగ్ కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పాలిటిక్స్ రంగంలో ఉన్నవారు ఇబ్బందులు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు మీ యొక్క ఆరో ఇంట్లో బుధుడు చక్కగా ఉంటుంది. పంచమాధిపతి, భాగ్యాధిపతి, అష్టమాధిపతి అని చెప్పుకున్నాం కదా, ఈయన కొంత మీకు టెన్షన్ లేకుండా చేయడానికి కొంత సహాయపడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇది ఒక ద్వాదశ రాశులలో కుంభరాశి వారికి జరిగేటటువంటి గోచారం. కుంభరాశి వారు కొంత దుర్గా ఆరాధన పెంచుకుంటే కోపప్రతాపాలు తగ్గే అవకాశాలు ఉంది. ప్రయాణాలు, దూర దూర ప్రాంత ప్రయాణాలు ఇవన్నీ మీకు ఎక్సలెంటే కలిసి వస్తాయి. అది కూడా బిజినెస్ పర్పస్ టూర్సే ఏర్పడతాయి. తత్మూలకంగా మీరు అవి అక్కడికి వెళ్ళి జాబు, ఎడ్యుకేషన్ ఫినిష్ చేసుకోవడానికి ఈ పీరియడ్ మంచి పీరియడ్. మీ ఆలోచనకు సాకారం చుట్టుకునే పీరియడ్. మీరు వచ్చేసి దుర్గా ఆరాధన చేయండి. అలాగే కొంత శనికి యొక్క జమ్మి ప్రదక్షిణాలు చేసుకోవడం, శని పీరియడ్ నడుస్తుంది కాబట్టి తైలాభిషేకాలు, జపం, హోమం చేసుకోవడం కొంత ఇబ్బంది లేకుండా కలగజేసే విషయం అని చెప్పుకోవచ్చు. మీకు కేతు వచ్చేసి అష్టమంలో ఉన్నాడు కాబట్టి పెద్దవాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళు కాలం చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇది ఒక గోచారం. మీకు ఈ పై లక్షణాలు ఏమైనా కనిపించట్లేదైనా లేకుంటే కొంచెం ఇది ఒక థర్టీ ఫార్టీ ఎఫెక్టే చూపిస్తుంది. పూర్ణంగా అన్నీ తెలుసుకోవాలనుకున్నప్పుడు మీ యొక్క మనసుతో పెట్టి ఒక్కసారి దైవారాధన చేసుకోవడానికి ఒక అక్షర్ అస్ట్రాలజర్ని కన్సల్ట్ అయ్యి ఏం చేస్తే బాగుంటుందని తెలిసి చేసినట్లయితే ఇందులో ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి చాలా వరకు క్యూర్ అయ్యే అవకాశం ఉంది. దానికి కూడా మీకు చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు పంచమంలో ఉండడం, పంచమ శుక్రుడు ఈ దోషాలన్నింటినీ కూడా తుడిచిపెట్టేయగలడు. స్వస్తి.